కరోనా మహమ్మారి నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయాన్ని గత ఎనభై రోజుల నుండి మూసివేసిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ స్వామివారికి నిత్యం జరగాల్సిన పూజలు, అభిషేకాలు పండితులు యథావిధిగా నిర్వహిస్తున్నారు. అయితే ఐదో విడత లాక్డౌన్లో భాగంగా జూన్ ఎనిమిది నుండి ఆధ్యాత్మిక ప్రదేశాలు, ప్రార్థనా మందిరాలను ఓపెన్ చేసేందుకు కేంద్రం అనుమతులిచ్చింది. దీంతో జూన్ ఎనిమిది నుండి తిరుమల శ్రీవారి ఆలయాన్ని భక్తుల కోసం మళ్లీ తెరవనున్నట్లు తెలిసింది. అయితే శ్రీవారి ఆలయంలోకి భక్తులను మళ్లీ అనుమతించాలంటే అందుకు ఆ రాష్ట్ర దేవాదాయ శాఖ నుండి అనుమతి రావాల్సి ఉంది. అది రాగానే దర్శనాలను మళ్లీ ప్రారంభించాలని ఆలయ ధర్మకర్తల మండలి ఉన్నతాధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు. కరోనా జాగ్రత్తలు పాటిస్తూ భక్తుడికి భక్తుడికి మధ్య కనీసం ఒక మీటర్ భౌతిక దూరం ఉండేలా నిత్యం పరిమిత సంఖ్యలో భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతించనున్నారని తెలిసింది. ఇక ఈ విషయంపై టీటీడీ త్వరలో ప్రకటన చేస్తున్నట్లు సమాచారం. అయితే శ్రీవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తే భక్తులు కొండపై విశ్రాంతి తీసుకునేందుకు అద్దె గదులను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి అందుకు టీటీడీ అనుమతిస్తుందో లేదో చూడాలి.